ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరిక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో సాయి పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, చూడగానే నీ సాయిని తాకు, నువ్వు కోరింది నీకు తప్పకుండా ఇచ్చిపోతానని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి బాబాగారు ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సందేశం మీ అందరికీ నచ్చితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేయండి. ఇంకొంతమంది సాయి భక్తులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు, కష్టాలు, బాధలు ఏవి ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేయిస్తాను. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారి ఆఖరిసారిగా ఈ గురువు గారికి ఫోన్ చేసి ప్రయత్నం చేసి చూడండి. మీకున్నటువంటి సమస్యలన్నీ తప్పకుండా తొలగిపోతాయండి. గురూజీ లక్ష్మణ్ రాజు గారు షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్తారండి. గురూజీ లక్ష్మణ్ రాజు గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒకసారి గురువుగారికి ఫోన్ చేయండి. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలండి. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా మీకు రోజులలోనే పరిష్కార మార్గం తప్పకుండా లభిస్తుందండి. ఒకసారి నమ్మకం ఉంటే ఈ గురువు గారికి కూడా ఫోన్ చేసి చూడండి. మీకున్నటువంటి సమస్యలన్నీ చెప్పుకోండి. పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మీ సమస్యలన్నింటికీ పరిష్కార మార్గం తప్పకుండా పొందుతారండి. నమ్మకం ఉంటే తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. నేను కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే ఈ గురువుగారిని సంప్రదిస్తూ ఉంటాను. నాకంతా కూడా మంచి జరిగింది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? చూడగానే ఈరోజు నన్ను తాకి ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకించి చూడు. ఈరోజు నీవు నన్ను తాకి నీ మనసులో ఉన్నటువంటి కోరికను తప్పకుండా తీర్చుకునేటువంటి అవకాశం లభించినందుకు చాలా సంతోషించు. ఎందుకు బాబా అని అడుగుతావేమో, మరి నీ సందేహాలన్నీ కూడా తీర్చడం తండ్రిగా గురువుగా నా బాధ్యత కదా. కాబట్టే ఈ గురు అనుగ్రహం నిండుగా ఉన్నటువంటి నా బిడ్డలందరిపై కూడా ఈ సాయి వాత్సల్యం ఎప్పుడు కూడా సమానంగా ఉంటుంది. కాబట్టే అంత అభిమానంతో ఈరోజు ఈ సందేశాన్ని నువ్వు వినాలని చెప్పి నీ ముందుకు తీసుకొని వచ్చాను. చూడమ్మా, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఈరోజు నా మనసు చాలా ఆనందంగా ఉంది. కాబట్టే ఈ శుభ సందర్భంలో బాబా నీకు అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇవ్వబోతున్నాడు. అదేమిటంటే, ఈరోజు నువ్వు ఏ కోరిక అయితే నీ మనసులో కోరుకొని బాబాను తాకుతావో, నీ మనసు నిండా కూడా సాయి రూపాన్ని ఉంచుకొని ఈ సందేశాన్ని నువ్వు వింటావో, అతి త్వరలోనే నువ్వు కోరింది అలాగే నీ చేతిలో ఉంచుతాను. అది నువ్వు నమ్మినా నమ్మకపోయినా నేను చెప్పేది మాత్రం తప్పకుండా నిజం. అలాగే నీవు తెలుసుకోవాల్సినటువంటి తప్పకుండా అలాగే నీ జాగ్రత్తలు అన్నీ కూడా తప్పకుండా ఈరోజు నువ్వు నీకు సెట్ అయ్యే విధంగా కొన్ని సూచనలు అయితే ఈరోజు నేను చెప్పబోతున్నాను. కాబట్టి శ్రద్ధగా ఆలకిస్తావని బాబా నీ నుండి కోరుకుంటున్నాడు.
ఇక ఈ సందేశంలో ఉన్నటువంటి మాటలను, ఆంతర్యాన్ని తప్పకుండా నువ్వు తెలుసుకోవాలమ్మా. చూడమ్మా, బాబా భక్తులు ఎలాంటి నియమాలు పాటించాలో కూడా తప్పకుండా తెలుసుకోవాలి. నియమాలు అంటే కంగారు పడేవు. నువ్వు చివరి వరకు విను, అప్పుడు నీకు అర్థమవుతుంది. బాబా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాడని ఎందుకు చెప్తున్నానో తెలుసా? ఈరోజు నా బిడ్డలు చాలా సంతోషంగా, ఆనందంగా ఎన్నో కష్టాలను, దుఃఖాలను, సమస్యలను ఎదుర్కొని చాలా చాకచక్యమైనటువంటి తెలివితేటలతో ఎన్ని కష్టాలు వారిని పలకరించినప్పటికీ కూడా నాకు బాబా ఉన్నాడు అని పదే పదే నన్నే స్మరిస్తూ ప్రతి విషయాన్ని నాతో పంచుకుంటూ ఉన్నటువంటి నా బిడ్డలను చూస్తుంటే నాకు సంతోషంగా ఉంది. మిమ్మల్ని చూస్తుంటే చాలా మురిసిపోవాలనిపిస్తుంది. కాబట్టే ఈరోజు మీ పరిష్కారాలను, మంచి మార్గాలను చూపించాలని, మీ కోరికలను తప్పకుండా నెరవేర్చాలని బాబా ఈరోజు నీ ముందుకు ఈ సందేశం రూపంలో వచ్చాడు. తప్పకుండా నీవైతే ఏదైతే నీ మనస్సులో కోరావో ఆ కోరికను అతి త్వరలోనే నెరవేరుస్తాను. అది ఎంత పెద్ద కోరిక అయినా కావచ్చు. నీ మనస్సులో ఉన్నటువంటి సంకోచనలన్నీ కూడా పక్కన పెట్టు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అనేటువంటి మంచి మనసుతో ఒకసారి ఆలోచించి చూడు. అది నీకు ఎప్పుడైనా కానీ మన మనసు ఏ విధంగా వింటుంది, అలాగే తొందరపాటు నిర్ణయాలు ఏదైనా తీసుకుంటుందా, మనమే జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. కానీ నువ్వు ఎప్పుడైతే నీ భారమంతా కూడా ఈ బాబా మీద పెట్టి ప్రతి విషయాన్ని కూడా నాతో పంచుకుంటూ నేను ఏదో చేస్తాను అనేటువంటి ఆశతో నీ జీవితంలో ఎన్ని కష్ట సుఖాలు ఎదురైనప్పటికీ కూడా నేనున్నాను అనేటువంటి ధైర్యంతో నిలబడ్డావంటే నిజంగా నిన్ను మెచ్చుకోవాలి. అలాగే నా దారిలో నువ్వు నడుస్తున్నావు కాబట్టి నీకు మంచి భవిష్యత్తు నేను తప్పకుండా ప్రసాదించబోతున్నాను. నీ అంతట నువ్వు చెడు నిర్ణయాలు తీసుకొని ఉంటే ఈరోజు నీకు ఇంత మంచి అవకాశం నేను ఇచ్చి ఉండేవాడిని కాదు. మంచి నిర్ణయాన్ని నువ్వు తీసుకున్నావు. అలాగే శ్రద్ధ, సబూరి, ఓపికతో, సహనంతో ఎన్ని కష్టాలు వచ్చినా ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నాను. దేనికో తెలుసా? నాకు బాబా ఉన్నాడు. బాబా ఈరోజు కాకపోయినా ముందు ముందు రోజులలోనైనా నాకు మంచి దారి చూపిస్తాడు అనే నమ్మకంతో నువ్వు ఎంత ధైర్యంతో అయితే ఉంటావో, ఎదురు చూస్తావో అంతకన్నా కూడా మంచి జీవితాన్ని ఈరోజు నీకు అప్పగించాలని చెప్పి నేను నీ ముందుకు వచ్చాను. ఇక నేను నీ యొక్క ప్రవర్తన, నీ తీరుపై చాలా సంతోషంగా ఉంటున్నాను. ఎందుకంటే నీవు కనపరుస్తున్నటువంటి ప్రేమ, వాత్సల్యం, నాపై నువ్వు చూపిస్తున్నటువంటి మధురమైనటువంటి ఈ ప్రేమను నేను ఏమిచ్చి రుణం తీర్చుకోవాలో, ఏమిచ్చి కనుక్కోవాలి చెప్పు. ఈ తండ్రిపై మీకు ఎంత మక్కువ ఉండేటువంటి నిజం చెప్పాలంటే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది మీరు నా తల్లిదండ్రులా అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే మీ ప్రేమపూర్వకమైన వాత్సల్యంతో నన్ను ఎప్పుడు కూడా భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు.
ఎన్ని సమస్యలు ఎదురైనా కూడా నన్ను మీ వాడిలా ఎప్పుడు కూడా స్మరిస్తూ ఉంటారు. కాబట్టి మీకున్నటువంటి నమ్మకాన్ని నేను మాత్రం ఎలా వమ్ము చేయగలను? ఇక నీకు ఎలాంటి ఓటమి రాదు. ఒకవేళ ఓటమి ఎదురైనా కానీ ఆ ఓటమి నీవు ఏదో ఒక గుణపాఠం నేర్చుకునేదే అయి ఉంటుంది కానీ నిన్ను కృంగదీసేదైతే కాదు. కాబట్టి ఏ భావంతో అయితే నువ్వు ఈరోజు ఈ సందేశంతో నాతో మాట్లాడాలని చెప్పి ఈరోజు ఎంతో ఆశతో వింటున్నావో ఆ భావాలన్నీ కూడా రుజువు చేస్తాను. ఆ భావాలన్నీ కూడా అతి త్వరలో నిజం చేస్తాను. అంతేకాదు, నీవు ఏర్పరచుకున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా, అంటే నీ మనసులో గూడు కట్టుకొని ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆశయం కూడా చిగురింపచేసేలా చేస్తాను. నీ ప్రతి ప్రయత్నం కూడా అన్నీ నెరవేర్చే బాధ్యత నేను తీసుకుంటాను. ఇక అలాగే పూర్తి బాధ్యత నిన్ను, నీ కుటుంబం పట్ల అన్ని విధాలుగా కూడా నేనే ఈరోజు స్వీకరిస్తున్నానని ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను. మీకు ఏ కష్టం వచ్చినా కానీ బాబాని ఒక్క పిలుపు పిలిస్తే చాలు, నీ ముందు ప్రత్యక్షమవుతాను. పదే పదే ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానో తెలుసా? నేను ఎల్లప్పుడూ కూడా నీతో ఉంటున్నాను అనే ధైర్యాన్ని నీకు కల్పించడం కోసం మాత్రమే చెప్తున్నాను. అంతేకాదు, ఎప్పటికప్పుడు నువ్వు ధైర్యంతో ఉంటున్నాను అని మాత్రం నువ్వు అనుకుంటున్నావే కానీ నువ్వు మాత్రం ధైర్యంతో ఉండలేకపోతున్నావు, కృంగిపోతూ ఉంటున్నావు. నేను చెప్పినటువంటి మాటలన్నీ కూడా వ్యర్థమైపోతూ ఉంటాయి తల్లి. నీకు ఎప్పుడు కష్టం వచ్చినా లేదా ఏది వచ్చినా నచ్చినటువంటి పనులు ఏది ఉన్నా కూడా అన్నీ నీ మంచి కొరకే జరుగుతున్నాయని చెప్పి మాత్రం నువ్వు అనుకుంటూ ఉండు. ఇది కేవలం నీకు శిక్షణ మాత్రమే. నీ కోరికలు, నీ సమస్యలు ఏవైనా నువ్వుంటే ఇష్టం లేదని చెప్పి అనుకోవద్దు. బంగారాన్ని ఎలా అయితే మంటలో వేసి మంచిగా తయారు చేస్తామో, మంచిగా బంగారాన్ని ఎలా తీస్తారో అలాగే నిన్ను కూడా నేను బలంగా ధైర్యంగా తయారు చేయాలనుకునేటువంటి ఆశతో కొన్నిసార్లు నీ యొక్క జీవితంలో ఉన్నటువంటి కష్ట నష్టాలను, ఓటములన్నీ కూడా నువ్వు గుణపాఠాలుగా స్వీకరించాలని చెప్పి వీటి ద్వారా నువ్వు అన్నీ తెలుసుకోవాలని చెప్పి కొంత నేను ఆలస్యం చేస్తూ ఉంటాను. నీ సమస్యలకు పరిష్కారాన్ని కొంత ఆలస్యం జరుగుతూ ఉన్నప్పుడు నువ్వు కూడా ధైర్యంగా ఉండు. సమస్య వచ్చినప్పుడు దానికి పరిష్కారం తప్పకుండా ఉండే ఉంటుంది. దాన్ని నువ్వు గుర్తించి తీరాలంటే ఇక అలాగే నీ మనస్సులో అంటే ఏదైనా ఓటమి పాలవుతున్నారేమో అని నీకు అనిపించినప్పుడు ఓటమి పాలు కాకుండా నీ మనస్సును నువ్వు ధైర్యపరుచుకుంటూ ఉండు. తెలుసా, ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడైతే గుర్తుపెట్టుకుంటావో అప్పుడు నీకు ఎటువంటి ఓటమి రాదు. ఇక నువ్వు చేసినటువంటి చిన్న చిన్న తప్పులు కావచ్చు, వేరొకరు వేరొకరిపై మోపినటువంటి నిందలు కావచ్చు, ఇది ఇవన్నీ కూడా జరిగిపోతున్నటువంటి గతాలు ముందు ముందు రోజుల్లో ఇలా నీవు ప్రవర్తించవద్దు. నీ ప్రవర్తన తీరును మార్చుకో. ఎవరితో కూడా పొగరుతో కానీ లేదంటే అసభ్యకరంగా కానీ మాట్లాడడం కానీ ఇలాంటివి ఎప్పుడు కూడా చేయొద్దు. అలాగే అతి ప్రేమ, అతి చనువు ఇవన్నీ కూడా పెను ప్రమాదానికి దారితీస్తాయి. అలాగే నువ్వు ఎవరితోనైనా గుడ్డిగా నమ్ముతావో వారే నిన్ను ఏదో ఒక విధంగా మోసం చేయాలని, బాధ పెట్టాలని చేసేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి అటువంటి వారిని కూడా చేరదీసి నువ్వు నెత్తిన పెట్టుకోవద్దు. ఎవరితో ఎంతలో ఉండాలో అంతవరకే ఉండు. ఎవరితో ఏ విషయాన్ని ఎప్పుడు చెప్పాలో, ఎలా చెప్పాలో, ఎలా చెప్తే వారికి నీ నుంచి నష్టం అంటే వారి నుంచి నీకు నష్టం కలగదో బలం బలహీనతలు ఇవన్నీ కూడా వారితో నువ్వు చెప్పుకోవద్దు. ఇటువంటి విషయాల పట్ల నువ్వు అప్రమత్తంగా ఉండాలి. ఇక నా దారిలో నడవాలని చెప్పాను కదా, అదేమిటి అంటే అందరితోనూ నన్నే చూడు. అలాగే జీవాల్లో కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటుంది కాబట్టి ప్రతి జీవిలోనూ భగవంతుడు ఉన్నాడని చెప్పి గమనించు. ఆకలి అని చెప్పి నీ దగ్గరకు వచ్చినటువంటి ఏ జీవిని కూడా కసిరిపోమ్మని చెప్పి అనొద్దు. అలాగే మంచి మనసుతో ఎవరికైనా కానీ నీకు దానం చేయాలనిపిస్తే తప్పకుండా ఆపదలో ఉన్నవారికి ఆదుకోవాలని చెప్పి అనిపించినా సరే నీ మనసుకు నచ్చితేనే, అది కూడా నీ శక్తికి మించినటువంటి సహాయం అయితే చెయ్యకుండా నువ్వు శక్త్యానుసారం ఎవరికో ఒకరికి ఉపయోగపడే విధంగా చిన్న సహాయమైనా చేసి చూడు. తర్వాత నీ జీవితం అంతా చక్కగా ముందు ముందు రోజుల్లో వారి ఆశీర్వచనాలను ఎప్పుడు కూడా నీకు ఏ విధంగా తోడవుతాయో చూస్తే నువ్వే ఆశపడతావు, ఆశ్చర్యపోతావు. అలాగే ఏదైనా అంటే ఇదే అసలైనటువంటి సాయి మార్గం కాబట్టి ఈ మార్గంలో నువ్వు తప్పకుండా ప్రయాణించాలని చెప్పి అనుకుంటే మాత్రం ఈ క్షణమే నేను చెప్పినటువంటి ప్రతి ఒక్కటి కూడా పాటించు. నీ సాయి చెప్పింది అర్థమైంది కదూ? నీకున్న దాంట్లోనే ఇతరులకు సహాయం చేయని చెప్తున్నాను. అది కూడా నీ శక్తికి మించింది కాకుండా నీ శక్తి ఏ అంటే నీ శక్త్యానుసారంగా ఎంతైతే ఇవ్వాలి అని అనుకుంటున్నావో అంతే ఇవ్వు. ఇక అలా చేసి చూడు, నీకు కావాల్సిందంతా నేను ఇస్తాను. నీ చేతిలో సర్వం పెడతాను. ఆనందంగా సంతోషంగా నువ్వు ఉంటావని అనుకుంటున్నాను. నువ్వు ఆశ పడింది నీ సాయి ఆశీర్వాదంతో పుట్టావు కాబట్టి నీ దగ్గర నువ్వు ఎప్పుడు కూడా అంటే సంతోషంగా ఉంటావు, ప్రశాంతంగా నీ జీవితాన్ని ముందు ముందు రోజుల్లో కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇంతే చక్కగా ఆనందంగా కొనసాగిస్తూ ఉంటావని ఈ సాయి ఎప్పుడు కూడా నీ నుండి కోరుకుంటూ ఉంటాడు. ఏదైనా సరే ఆ సమయం రాగానే అవన్నీ కూడా మర్చిపోయి మరలా ఏదైతే బాబా చెప్తున్నాడో బాధపడడం, కృంగిపోవడం ఇవన్నీ చెయ్యొద్దని, నాకు వేరే మార్గం లేదని చెప్పి మనకు కృంగిపోతూ ఉండడం వలన ఎటువంటి లాభం లేదని నేను చెప్తున్నాను. ఈ సాయి నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడని గుర్తుపెట్టుకొని నీ వెన్నంటే ఉండి నిన్ను కాపాడుతూ రక్షిస్తూ ఎప్పుడు కూడా నువ్వు ఎందులో అయితే ధైర్యంగా ముందుకు వెళ్తూ ఉంటావో అందులో నీకు ఇంకొక మంచి ధైర్యాన్ని ఈ బాబా నీకు తప్పకుండా ఇస్తాడని గుర్తుపెట్టుకో. ఈ బాబా ఏది చెప్పినా కూడా అంతా కూడా నీ మంచికే, నీ మంచి కొరకే చెప్తున్నాడని నువ్వు గుర్తిస్తే చాలు. అంతేకాకుండా ఎప్పుడు కూడా బాధలు పడుతూ ఎలాంటి కష్టాలను అనుభవిస్తున్నాము, మాకెప్పుడు కూడా ఇంతే అని నువ్వు అనుకుంటూ ఉంటే ఎలా చెప్పు? నా కష్టాలు కూడా మీతోనే చెప్పుకుంటున్నాను బాబా, మరి కొంచెం కూడా నా మీద కనికరం లేదా? నా మీద అసలు కొంచెమైనా కనికరం ఉంటే ఇలా నువ్వు అసలు ఎప్పుడు కూడా నా జీవితాన్ని ఇలా చేసి ఉండవు. నాకు అర్థమవుతూ ఉంది నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అనేది. నేను ఏమైనా అంటే పూజలో ఏమైనా లోపం చేశానా, లేదంటే నేను ఏదైనా అపనమ్మకంతో నేను పూజిస్తున్నానా?
అని అంటున్నావు. ఈ మాటలు వింటుంటే నీ మనసంతా కూడా ఎంత బాధగా ఉందో నేను అర్థం చేసుకోనగలను తల్లి. నీ ఎదురు చూపులకు ఫలితం రాలేదనే కదా నీ బాధంతా. ప్రతి మనిషికి కూడా ఎన్నో ఆశలు, కోరికలు, అలాగే కలలన్నీ కూడా ఉంటాయి. అవన్నీ తీరాలని చెప్పి ప్రతి మనిషి కూడా కోరుకుంటూనే ఉంటారు. అయితే కొంతమందికి మాత్రమే ఆ అదృష్టం అనేది దక్కుతుంది. కానీ నేను ఒప్పుకుంటాను, నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి ఇలాగే ప్రార్థిస్తూ ఉంటున్నావు, ఇలాగే ఉంటూ ఉంటున్నావు. ఈ కష్టాలిక నా వల్ల కావడం లేదు, నా కన్నీరు కూడా ఆవిరైపోతుంది, నా మనసంతా కూడా గందరగోళంగా మారిపోయింది బాబా అని చెప్పి చెప్తూ ఉన్నావు. అయితే అసలు నీ జీవితంలో కూడా ప్రశాంతత అనేది లేదు. కంటి నిండా నిద్రపోయి ఎన్ని రోజులు అయింది ఇలా చెప్పి వేదన పడుతూ చెందుతూ బాధపడుతూ ఉన్నావు. చూడమ్మా, నా వల్ల కావడం లేదు బాబా, మీరే ఏదో ఒకటి చెయ్యండి. నేను ఈ పరిస్థితిని బయటపడివేయడానికి నేను ఎన్నో ఒక విధంగా మీరు దారి చూపించి నా చేయి పట్టుకొని తప్పకుండా నడిపించండి అని చెప్పి అడుగు అడుగుతున్నావు కదూ. ఇవన్నీ నేను అర్థం చేసుకొనగలను. నేను అన్నీ కూడా వింటూనే ఉంటాను. ఇక నీ బాధలు, కష్టాలు, కన్నీరు వీటన్నిటిని కూడా నేను ఒక్కొక్కటిగా తీర్చడం కోసమే నేను నీ ముందుకు వచ్చాను. అవును, ఇప్పటి వరకు నువ్వు ఏదైతే కష్టాన్ని అనుభవించావో, ఏదైతే నష్టాన్ని చూసావో అవేవి కూడా ఇకపై నీకు అసలు గుర్తుకు రావు. గొప్ప అదృష్టాన్ని నీకు అందిస్తున్నాను. అంత గొప్ప సంతోషాన్ని నీకు అలాగే నీ కుటుంబానికి ఇవ్వబోతున్నాను. నన్ను నమ్ము, నమ్ముతావు కదూ? ఇన్ని రోజుల నీ కష్టానికి గొప్ప ప్రతిఫలం, అద్భుతమైనటువంటి బహుమతి నేను నీకు ప్రసాదించబోతున్నాను. ఇది ఇన్ని రోజుల నుండి నీ కష్టానికి నువ్వు మైమర్పించే విధంగా మంచి జీవితాన్ని నీకు ఈ బాబా ఇవ్వబోతున్నాడు. ఎలాంటి ఆలోచనలు నీ మనసులో పెట్టుకోని అవసరం లేదు. అయితే నువ్వు ఏం చేయాలో కూడా తప్పకుండా చెప్తాను, జాగ్రత్తగా విను. ఒకసారి కళ్ళు మూసుకొని నా రూపాన్ని తలుచుకొని కాసేపు అలాగ ప్రశాంతంగా ఉండు. నీ మనసులో ఏదైతే ఉన్నాయో ఆలోచనలు వాటిని పక్కన పెట్టి నా మాటలు మాత్రమే వింటూ ఉండు. అప్పుడు నీకు ఏం చేయాలనేది, అలాగే బాబా ఎందుకు ఇలా చెప్తున్నాడు అనేది ఒక్కొక్కటిగా అర్థమవుతూ ఉంటుంది. నీ మనసంతా కూడా ఒకరోజు విసిరినటువంటి పూల తోటలాగా సుగంధ పరిమళాలతో ఆనందంగా ఉండబోతుంది. ఇది అక్షర సత్యం, నిజం చెప్తున్నాను. నీ జీవితం ఎంత అద్భుతంగా ఉండబోతుందో, మారబోతుందంటే నువ్వు కూడా అసలు ఊహించండవు, ఊహించనే ఊహించను. ఎందుకంటే ఈ బాబా చెప్పినట్లుగా నువ్వు సంతోషంగా ఉండబోతున్నావు. విరిసిన పూల తోటలో ఎటువంటి పరిమళాలైతే చక్కగా ఉంటాయో అటువంటి గొప్ప జీవితాన్ని నువ్వు తప్పకుండా అనుభవించబోతున్నావు. నువ్వు నీ కుటుంబంతో పాటు ఎంతో సంతోషంగా ఆనందంతో గడపబోతావని నేను నీకు మరీ మరీ చెప్తున్నాను. ఇప్పటి వరకు నువ్వు అనుభవించినటువంటి ఏ కష్టాలు, సమస్యలు కూడా నీకు గుర్తుకు రాకుండా చేస్తాను. అంత మంచి జీవితాన్ని నువ్వు అనుభవించబోతూ ఉన్నావు. చూడమ్మా, నువ్వు అనవసరంగా ఆలోచిస్తూ ఉంటున్నావు. ఇక్కడ ఏది కూడా మారడం లేదు. జరగాల్సిందంతా కూడా జరుగుతూ ఉంది.
నువ్వు ఏది కూడా ఆపలేవు. కాబట్టి అనవసరంగా ఏది ఆలోచించొద్దు. ఎవరిని కూడా కోపంతో ఎవరిని ఏది బాధించొద్దు. ఆలోచనలన్నీ కూడా విసిరి పక్కన పడే. మరి బాబా కనీసం ఆలోచించను కూడా వద్దు అంటావేమో, మరి ఈ కష్టాల నుండి నేను ఎలా బయటపడగలనని అనుకుంటావేమో. చూడమ్మా, వాటిని తండ్రికి వదిలేసావు కదా, ఇంకా ఎందుకు బాధ? తప్పకుండా నీకు ఒక గొప్ప భవిష్యత్తు అందిస్తానని ఎన్నోసార్లు చెప్పాను కదా. నువ్వు వాటిని ఆలోచిస్తూ ఉండడం వలన నీ మనసు ఇంకాస్త బాధపడుతూ ఉంటుంది. కానీ ఆనందం అనేది రాదు కదా. కానీ ఆ కష్టాలన్నీ కూడా నా దగ్గర తప్పకుండా విడిచిపెట్టడం వలన నీ మనసు ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసా?
అందరూ సంతోషంగా జీవితాన్ని గడుపుతారని నేను మీకు మాటిస్తున్నాను కదూ.
అలాగే నువ్వు ప్రశాంతంగా ఉంటావు,
నిన్ను వదిలి వెళ్ళిన బంధమే నీ కాళ్ళ దగ్గరకు తప్పకుండా వస్తుందని నువ్వు గుర్తుపెట్టుకునే తీరాలి.
చాలా సంతోషంగా ఉంటావు. కష్టాలు, సమస్యలు వీటితో నీకు పని లేదు. ఎందుకంటే నేను నీకు అండగా ఉన్నాను.
నీ చేతిలో ఎన్ని బిల్లు పేపర్లు ఉన్నాయో నాకు తెలుసు.
వాటిని విడిచిపెట్టు. నీ జీవితాన్ని నువ్వు సంతోషంగా గడపడానికి ప్రయత్నించు.
నీ హృదయం లోపల ఎంత భయం ఉందో కూడా నాకు తెలుస్తుంది.
సమస్యలు, కష్టాలు లేనటువంటి మనిషి ఎవరైనా కానీ ఒక్కరైనా ఉన్నారా?
ఈ జీవితం నీకు ఆర్థికంగా ఒక బరువు అయిపోయింది.
కాబట్టి ఏది కూడా అనవసరంగా ఆలోచించి నీ మెదడు పాడు చేసుకోవద్దు.
కానీ ఒక నిమిషం ఆగు. నీ శ్వాసపైకి నేను బలంగా నిలబడతాను.
ఇక నువ్వు నీ మనసుని కాస్త తేలికపరుచుకునేటువంటి ప్రయత్నం అయితే చెయ్యి.
బాబా, ఎంత వేతనం వచ్చినా నాకు సరిపోవట్లేదు.
నీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి.
ఒకరి వద్ద తీసుకున్న అప్పు మరొకరికి అడుగుతున్నాను.
నమ్మకాన్ని అసలు విడిచిపెట్టుకోవద్దు. ఎన్నో శుభవార్తలని చెప్పాను కదా.
బయట నవ్వుతున్నా లోపల గొంతు బిగుస్తుంది.
నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో, ఒక వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా, వివాహపరంగా, డబ్బు పరంగా, సంతానపరంగా, ఇలా నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తూ ఏ శుభవార్త అయితే కావాలని చెప్పి అడిగావో వాటి నుంచే నువ్వు శుభవార్తలు వింటావు.
వాళ్ళు అడిగినప్పుడు రేపిస్తా అన్న మాట నాకు పాపమైపోతుంది. నాకంటూ ఒక దారి చూపించు బాబా. నన్ను వెక్కిరించే బంధువుల మధ్య, నన్ను నమ్మకపోయే కుటుంబంలో నాకన్నా ఒక వెలుగు చూపించు.
అతి కొద్ది రోజుల్లో నువ్వు వినాలనుకున్నటువంటి గొప్ప శుభవార్తలు వినేలాగా నేను నీకు హామీ ఇస్తున్నాను.
అమ్మా, నీ దారి ఇంకా ముగిసింది కాదు. ఇప్పటి వరకు నీవు కష్టపడిన ప్రతి నిమిషం నేను గణించుకున్నాను.
నువ్వు ఎదురు చూస్తున్నావు కదా, అవేంటంటే కొన్ని శుభవార్తలు కూడా, అంటే ఇప్పుడు చెప్పిన విధంగా ఒక బంధం గురించి నీ బాధ అంతా కూడా ఎక్కువగా ఉంటే, ఒక నా జీవితంలోకి నాకంటూ నన్ను అర్థం చేసుకునేటువంటి బంధం వస్తే బాగుండు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు కదా.
నీ చిత్తశుద్ధి, నీ కడుపు నిండక ఆహారం పెట్టిన దయ నేను గమనించాను. అప్పు పడిన వారికి ఈ లోకంలో అవమానంగా చూస్తుంది, కానీ నేను ఒక అనుభవంగా చూస్తాను. నీ నిజాయితీకి రక్షణ ఇవ్వడం నీ బాధ్యత. నీ దౌరో దౌర్భాగ్యాన్ని తీర్చడం నా ప్రమాణం.
కొంతమంది అలా ఒక మంచి బంధంతో ముడిపెట్టు బాబా అని చెప్పి ఇలా అనుకుంటూ ఉండవచ్చు.
నేను చెప్పినటువంటి ఒక భక్తుడి కథ, చిన్న కథ, శ్రద్ధగా ఆలకించు.
లేదంటే వివాహానికి సంబంధించినటువంటి చర్చలు కావచ్చు.
భానుశంకర్ అనే వ్యక్తి చిన్న బట్టల దుకాణం నడిపేవాడు.
లేదంటే ప్రేమికుల పరంగా ఉన్నటువంటి ఏదైనా అత్యవసరమైనటువంటి పరిస్థితిలో చేతికి ధనం అనేది అందక ఇబ్బందులు పడుతున్న వారు కావచ్చు.
ఒక సమయంలో లాక్డౌన్ వల్ల దుకాణం మూసేయాల్సి వచ్చింది. ఆయన పక్కపక్కల వాళ్ళ దగ్గర అప్పులు తీసుకున్నాడు. బ్యాంక్, ఫైనాన్స్ కంపెనీలు ఒక్కొక్కటి ఎప్పుడు కూడా బెదిరింపులు అయ్యాయి.
నీకు ఏ సమస్య అయితే దేని గురించి అయితే నువ్వు ప్రార్థించావో ఆ సమస్య నుండి మీకు తప్పకుండా విముక్తి అయితే లభించి మంచి శుభవార్తలు అనేది మీరు వింటారని చెప్పి ఈరోజు ఈ రకంగా ఈ సందేశం రూపంలో మన ముందుకైతే వచ్చారండి.
ఒకరోజు బాబా ముందు చిటికెడు విభూతిని తలపై పెట్టుకుని ఇలా చెప్పాడు. బాబా, నాకు అసలు ధనం వద్దు, కేవలం ప్రతిష్ట కావాలి. నా పిల్లలు ఎదుట నేను ఒక పనికిరాని వాడిగా మిగలకూడదని కోరుకుంటున్నా.
అలాగే నీ సంతానం గురించి కనుక నువ్వు బాధపడుతున్నట్లయితే నీ సంతానం గురించి నువ్వు అసలు బాధపడని అవసరమే లేదు.
అక్కడి నుండి ఒక అద్భుతం జరిగింది. ఆయన దుకాణానికి ఒక ఫ్యాషన్ బ్రాండ్ పెట్టుబడి పెట్టింది. ఇప్పుడు ఆయన మిగతా వాళ్ళకు ఉద్యోగం ఇస్తున్నారు.
ఎందుకంటే నీ సంతానాన్ని కూడా నేను కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నాను.
బాబా మార్పు తీసుకురావచ్చు, కానీ మొదట నీ విశ్వాసమే మారాలని గుర్తుపెట్టుకో.
నా ఆశీస్సులు వారిపై ఎప్పుడు కూడా నిండుగా ఉంటాయి.
నీవిప్పుడు నన్ను పిలుస్తున్న వాడివి, కానీ నన్ను అప్పుల సమయంలో గుర్తుపెట్టని వాడివి.
నువ్వు ఎప్పుడు కూడా వారి గురించి ఆందోళన చెందనవసరం లేదు.
నీ ముఖంలో దీపం వెలిగించేందుకు నేను నీ దుఃఖంలో చీకటిని తప్పకుండా తొలగిస్తున్నాను.
నీకంటే కూడా ఇంకా గొప్పగా ఎక్కువ స్థాయిలో ఉంచుతాను.
నీ చేతికి పని వస్తుంది, నీ డబ్బుకు దిశ వస్తుంది, నీ అభిమానం మళ్ళీ పరిపూర్ణమవుతుంది.
కాబట్టి వాళ్ళ గురించి నువ్వు ఇబ్బంది అనేది పడవద్దు, ఆలోచించను వద్దు.
కానీ ఒకటి నమ్మమ్మా, ఆ దారి చిన్నదైనా సరే అది నీదే అవుతుందని గుర్తుపెట్టుకో.
నువ్వు నీ బిడ్డల భవిష్యత్తు గురించే ఆలోచిస్తూ ఉన్నట్లయితే దాని గురించి నువ్వు మర్చిపో.
ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు, నేనున్నాను కదా.
ఎందుకంటే వారి గురించి బాబా చూసుకుంటూ ఉంటాడని చెప్పి చెప్పు గుర్తుంచుకో.
నీ జీవితంలో దారులన్నీ మూసుకుపోయినా ఒక కిటికీ మాత్రం తప్పకుండా తెరిచి ఉంటుంది.
వారిని చూసి నువ్వు గర్వపడేలాగా అతి తొందరలోనే చేస్తాను.
ఆ కిటికీ నా ఆశీర్వాదపు కిటికీ.
చూడమ్మా, నా మాటలు అసలు పొల్లుపోవు, అలాగే జరుగుతాయి.
అప్పులు తీర్చాలి అనేది బాధ కాదు, అది నీ నిజాయితీకి గుర్తింపు. ఎవరు ఇవ్వనంతగా నీకు ధనం అందించడానికి నేనున్నాను.
మరొక శుభవార్త కూడా తప్పకుండా వింటావు. అది డబ్బు పరంగా.
కానీ దయచేసి నువ్వెప్పుడు కూడా భయపడొద్దు.
ఏ డబ్బు కోసమైతే నువ్వు కావాలని చెప్పి నన్ను అడిగావో,
ఈరోజు ఉదయం నీకు ఒక ఆశ వస్తుంది, ఓ పరిచయం, ఓ అవకాశం.
ఏ సమస్యలనైతే నువ్వు దూరం చేయమని చెప్పి అడిగావో ఆ సమస్యని దూరం చేసి విసిరి పాడైపోతున్నాను.
నిన్ను చూస్తే తలవంచిన వాళ్ళు రేపు నీ ముందు తలెత్తి మాట్లాడతారు. బాబా దయతో నీ అప్పులు తప్పకుండా తీరుతాయి.
నీ చేతికి అవసరమైనంత ధనాన్ని నీకు తప్పకుండా అందిస్తాను.
నీ ఆదాయం బాగుంటుంది. నీ చేతికి పని వస్తుంది. నీ మనసు ప్రశాంతమవుతుంది.
నిజమేనా?
నీ
ఎప్పుడు బాబాని అడుగుతావేమో. నీ ఆర్థిక స్థితి కూడా మెరుగుపడబోతుంది. ఆకస్మికమైనటువంటి ధనలాభం అనేది నీకు అతి తొందరలోనే కలుగుతుంది. ఇకనైనా నువ్వు సంతోషంగా ఉంటావని నాకు ఇప్పుడే ఈ క్షణమే ప్రమాణం చేసి చెప్పు. నీ కన్నీరిక ఆవిరైపోవాలి. సంతోషం అనేది ముందు ముందు రోజుల్లో వెల్లి విరియాలి. ఇదే నా ధ్యేయం. నిన్నెప్పుడు కూడా సంతోషంగా ఉంచాలనేదే బాబా ప్రయత్నం. కాబట్టి ఈ సందేశాల రూపంలో నీకు ధైర్యాన్ని అందిస్తూ ప్రతినిత్యం కూడా నీతో మాట్లాడుతున్నట్లుగా బాబా అని అనిపిస్తూ ఉండాలి. నువ్వు వింటూ ఉండాలనేదే నా ధ్యేయం. సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని గడపాలని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నారు. చూశారు కదండి, బాబాగారు మనకు ఎలాంటి సందేశం ఇచ్చినా అందులో మనకు ఎలాంటి అంటే ఏదైనా కానీ మనకు అనుకున్నటువంటి కోరిక మనకు నెరవేరుతుందా లేదా అని మనం ఎదురు చూస్తూ ఉంటాం కదా. ఆ కోరికలు తప్పకుండా ఒకసారి మనం మన ఇష్టదైవానికి చెప్పుకొని వదిలేస్తే చాలండి, దానికి తగినటువంటి ప్రతిఫలం తప్పకుండా మనకు బాబాగారు కానీ మనం నమ్మినటువంటి ఆ దైవం కానీ తప్పకుండా మనకు చెంతకైతే చేరుస్తారనమాట. ఈరోజు మనకు ఆ పని జరగలేదు అంటే రేపటి రోజున ఇంకా గొప్పగా ఏదో ఒక అవకాశాన్ని మనకు ఆ భగవంతుడు ఇస్తున్నాడని చెప్పి మనం అనుకోవాలి. అంతేకాని ఎప్పుడు కూడా ఇలా జరగలేదు మనకు, అలా జరగలేదు, వాళ్ళకి మంచి జరుగుతుందని ఎప్పుడు కూడా అనుకోకూడదు. ఎవరికి ఏ ప్రాప్తం ఉంటే అదే విధంగా జీవితం కొనసాగుతుందని అనుకొని ముందుకు వెళ్ళాలి. సో విన్నారు కదండి, బాబాగారి సందేశం నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.